ప్రభుయేసు నామమునకే మహిమ కలుగును గాక. దేవుని వాక్యంలో ఒక మాట ఉంది, నేను మనుషుల్ని సంతోషపెట్టగోరితినా దేవుని దగ్గర నేను శాపగ్రస్తుడనవుతాను అన్నాడు. ఏమవుతారంట? మనుషులు నిన్ను మెచ్చుకుంటే ఏమవుద్దంట? శ్రమ అన్నాడు. అంతే. దేవునికి స్తోత్రంగా. వాక్యం అంట బోధించుటకు, బుద్ధి చెప్పుటకును, ఖండించుటకును, నీతి అందు శిక్ష చేయుటకును శక్తి కలిగిన లేఖనాలు నువ్వు బాల్య దినం నుంచి అభ్యసించాలి అన్నాడు. దేవుడికి స్తోత్రంగా. వాక్యం ఏంటంట? మెత్తగా ఏముండదు, అది కత్తి పొడుస్తుంది అంతే. వాక్యం ఏంటిది? కత్తి. వాక్యం ఏంటిది? సుత్తి. వాక్యం ఏంటిది? కత్తి. వాక్యం ఏంటిది? ఏం చేస్తే చక్కగా మనకేంటిది వాక్యం అంటే? స్పూను. మనకేంటి వాక్యం అంటే? పళ్ళెం. కానీ వాక్యం ఏంటిది? కత్తి. దేనికి ఉంటుంది? పొడుస్తుంది అంతే. కత్తి దేనికి పెడతాము? కట్ చేయడానికి, పొడటానికి. రెడీగా ఉన్నారు పొడతాకండి. దేవుడి స్తోత్రం. సుత్తి దేనికి వాడతారు? పగలగొట్టడానికి. ఏంటి? బండలు వంటి మన హృదయాలన్నీ బద్దలు కొడటానికి. దేవుడికి స్తోత్రం కలుగును గాక. అది వాక్యం అంతే. దేవుడు రేపు పొద్దున ఎవరు తెలుసా, ఏంటి క్రిస్టోఫర్ ఒకరిని తీసుకొచ్చావు అని నన్ను అడుగుతాడా? మమ్మల్ని ఏం అడగడు. దేవుడికి స్తోత్రం కలుగును. సత్యం చెప్పారా, సత్యం కోసం ప్రార్థన చేశారని మాత్రం మమ్మల్ని అడుగుతాడు. దేవుడికి స్తోత్రం కలుగును. అబ్బా 1,00,000 మందిని తీసుకొచ్చావుగా, 1000 మందిని తీసుకొచ్చా అని అడుగుతాడా? ఏమి ఇట్లాంటి ఏమి అడగడు. ఆయన న్యాయం కలిగినటువంటి దేవుడు, న్యాయం ఎట్టి పరిస్థితులు తప్పడు. న్యాయం ఏదైతే ఉందో, ధర్మం ఏదైతే ఉందో, చెప్పవలసి ఉందో అది మాత్రం మీరు చెప్పండి. దానికి ఎవడైతే అంగీకరిస్తాడో వాడే వస్తాడు, లేనివాడు రేపు పొద్దున్న తీర్పులో నేను మాట్లాడతాను అడుగుతాను. దేవుడి స్తోత్రం కాదు. అందుకే మా భయం ఏంటో తెలుసా? మనుషులు చూస్తున్నారనే భయం మాకేమి అవసరం లేదు. ఆయన చూస్తున్నాడు మమ్మల్ని, ఆయనకి తెలుసు సమస్తం అని మాత్రమే ధైర్యంగా ఉంటామండి. మనం కూడా ఆ ధైర్యంతోనే బ్రతకాలి. మనకి ఎన్ని ఇబ్బందులు, మనకి ఎన్ని కష్టాలు, మనకి ఎన్ని పరిస్థితులు. ఇవాళ నేను ఒక విషయం చెప్తాను. ఇక్కడ కూర్చున్న మనందరికీ ఎన్నో రకాలైన ఇబ్బందులు, పరిస్థితులు, కష్టాలు ఎన్ని వస్తూనే ఉన్నాయి. అందరం ఉన్నాం, ఇంక్లూడింగ్ ఆల్, నాతో పాటు కూడా ఉన్నాం. కానీ ఇట్లన్నింటిలో ఒక ధైర్యం అనేది మనకుంది. ఏంటి తెలుసా? ఈ వాక్యాన్ని ఆయన కృపను బట్టి అనుసరించి నడవటానికి మన సహాయం చేస్తున్నాడని ఆ వాక్యం మనకి ధైర్యం కలిగించి ఇంకా నిలబడతాన్ని సహాయం చేసి మన కృంగిపోక ముందు నడిపిస్తుంది తెలుసా? ఆయన ఒక్క మాట ఒక్కటేనండి, ఇంకోటి ఏం కాదు. ఇంత చెల్లి పడుతుంది కదా, నీ మాట నీ చూపు ఎందుకు చాలు? ఆ మాట మనల్ని బ్రతికిచ్చిద్దంతే. దేవుడి స్తోత్రం. ఒక ఆయన అన్నాడు, కోటి రూపాయల మాట ఇదని. కోటి రూపాయలు కాదు, ఎన్ని కోట్లు పెట్టినా మాటకి అసలు వెలకట్టలేము. ఏ ఒక్క మాటకి సరిపోదనమాట అంతే. దేవుడికి స్తోత్రం. అందుకంటాడు, నేను తిరిగి రుచించి తిని కనుకనే మాట్లాడుతున్నాడు, అది ఎంత విలువైందో అని. మనం నవ్వుకుంటాం కానీ నాకైతే కళ్ళ నీళ్ళు వచ్చేస్తుంది, నాకు అంత బాధ ఇస్తుంది నాకు. రేపొద్దు నిజంగా ఆ తీర్పు దినంలో నుంచోబెట్టి ఇలాంటి మాట్లాడితే నవ్వగలుగుతావు నువ్వు నేను అసలుకి గట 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 ఉడికిపోతూ ఉంటాం అనమాట.
గడగడ అయ్యో తెలుసుకొని ఉంటే, మారుంటే, మార్చుకుని ఉంటే ఆ రోజున దేవునికి లోబడి శుభ్రంగా వాక్యం చదువు. కొంతమంది ఉంటారు, నేను తప్పుగా అంటలేదు, ఆలోచించండి. కొంతమంది చదువుకోవటానికి చదువు రాని వాళ్ళు ఉంటారు, కొంతమంది చదివిన అర్థం కాదు, కొంతమంది చదువుదామన్న ఆసక్తి రాదు. వీటి విషయం దేవుడి దగ్గర ఎప్పుడైతే పెట్టుకుంటావు, నాయన కనికరించని ఆయన సహాయం చేసి కృప చూపించే దేవుడు. దేవుడికి స్తోత్రం కలుగు. నేను కూడా అట్టంటుంది కాబట్టి నేను మనకు కూడా చదువు రాపోయినా, చదవాలని ఆశ లేకపోయినా, అయ్యా ఆ మాట కట్టుబడి ఉంటాం, కనికరించంటే నేను ఇస్తా నీకు. దేవుడికి స్తోత్రం కలిగింది కాక. అజ్ఞానులకు జ్ఞానం ఇచ్చే దేవుడు అండి నీ దేవుడు. నువ్వు అడిగితే ఏమేమని అన్నాడు. అసలు మర్చిపోలేని మాట, మనం మర్చిపోలేను. నువ్వు అడిగితే నేనేమేమని అన్నాడు. ఏమేమో నీకు నా ప్రాణం ఇచ్చా కదా, ఏమేమో నీకు. నువ్వు అడగట్లా, నువ్వు ఏది విలువైందో నీకు తెలియట్లా, ఏది అవసరమో నీకు తెలియట్లా, ఏది కోరుకోవాలో తెలియట్లేదు, ఏది సంపాదించుకోవాలో నీకు తెలియట్లా. అజ్ఞానంతో అవివేకంతో నీ ఇష్టానుసారంగా వృద్ధైన మట్టి కొరకు నువ్వు ప్రయాసపడుతున్నావేమో, మట్టి కొరకు నేను ప్రయాసపడుతున్నానేమో. నిత్య జీవం కొరకు ప్రయాసపడదు, నీకు విలువైనది. అది ఆయన మాట ద్వారానే లభిస్తుంది. దేవునికి స్తోత్రం కలుగు. ఆ గొప్ప భాగ్యం అండి. ఎంత గొప్ప భాగ్యం తెలుసా? ఈరోజు మీకు తెలియదు, నిజంగా నేను అంటున్నాను, ఈ మాటలు నేను నడుచుకుంటే రేపు పొద్దున్న ఎంత గొప్ప కృప చూపించారు మా మధ్య. మాకు ఏ యోగ్యత ఉంది, మాకు ఏ అర్హత ఉంది. దేవుడి స్తోత్రం కలిగింది కాక. హల్లెలూయా. అటు మహాకృప దేవుడు మనకు చేయాలని హెచ్చరిస్తుండగా ఆ వాక్యాన్ని ఎక్కువగా చదువుదాము, ధ్యానిద్దాము, ఆ సారాంశం చేత నింపబడి నడుచుకుందాం. ఆయన కృప సమృద్ధిగా మనందరికీ తోడై ఉండును గాక. ఆమేన్. ప్రార్థన చేద్దాం ఈ సమయంలో. సిస్టర్ ప్రార్థన చేస్తారు. అక్కడ కృష్ణ ప్రే చేస్తారు.